గ్రామాల్లో అందరూ అనుకుంటే ఏ గొడవలు జరగకూడదు, చిన్న చిన్న మనం సర్దుబాటు చేయాలని అనుకుంటే చేసేయగలుగుతారు. గ్రామ పెద్దలు ఉంటారు, పెద్దలు చెప్తే వినేవాళ్ళు ఉంటారు, గ్రామ పెద్దలకు గౌరవిస్తారు, సలహా ఇస్తారు, అది ఫాలో అవ్వాలి. మేము మా సైడ్ నుంచి కోరుకునేది ఒకటే, ఎలక్షన్స్లో ఏ చిన్న సంఘటన జరగడానికి వీల్లేదు. జరిగితే ఏమవుతుందంటే కేసుల్లో ఇరుక్కుంటే సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరిగి డబ్బులన్నీ పోగొట్టుకుని మన జీవనోపాధి దెబ్బతిని కుటుంబం అంతా కూడా అవసరపడతారు. పోలీసుకి ఏముందండి, ఏసే అంటే ఎఫ్ఐఆర్ అది ఏముంది, ఒక మాట ఏసే ఎఫ్ఐఆర్ వేసే అయిపోయింది, అరెస్ట్ చేసే అయిపోయింది, రెండో మాట ఏముంది. కానీ సఫర్ అయ్యేది మీరు. మాకేమి మిమ్మల్ని బతిమలాల్సిన అవసరం లేదు. ఎలక్షన్స్లో శాంతియుతంగా ఉండండి, మీ ఓటు స్వేచ్ఛగా వినియోగించుకోండి, అల్లర్లకు పాల్పడకండి. మేము చెప్పాల్సిన అవసరం మాకేం లేదు. మీ చట్టం గురించి ఎవరైనా చెప్తారా? రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, యాక్సిడెంట్లు చేయకండి ఎవరైనా చెప్తారా? చేస్తే లోపలేస్తారు. గొడవలు ఎదుర్కొంటే జైలుకి వెళ్తారు. మేమేంటంటే మీ గ్రామ పెద్దలు ఎంత మంచి మాటలు చెప్తారో అదే మంచి మాట అనుభవం మీద చెప్పేటట్టు మేము కూడా పోలీస్ యంత్రాంగం నుంచి ఒక చెప్తున్నాం, వద్దు ఇరుక్కోకండి బాబు అని. మీరు అల్లరి చేసుకుంటే మనిషి మనిషికి పోలీసులు పెట్టలేం కదా. మేము ఒకటే స్కూలా, మొత్తం చాలా చోట్ల స్కూల్స్ ఉన్నాయి, చాలా చోట్ల ఎలక్షన్ పోలీసు. మీరు చక్కబడి చక్కదిద్దుకోగలిగితే ఏముండదు. ఏముండకుండా చేస్తే మాకు పని లోటు తగ్గుద్ది. మాకు పని ఎక్కువ పెంచుతారంటే పెంచుకోండి, మేము ఎఫ్ఐఆర్లన్నీ గేట్లు ఓపెన్ చేసి వెళ్ళిపోతాం. తర్వాత ఎవరో రెండో కృష్ణుడు వస్తాడు, మా ప్లేస్లో ఏమైనా ఉంటారు కదా, మా సీఆర్ వెళ్ళిపోతారు, ఇంకొక ఆయన వస్తారు, ఆయన వెళ్ళిపోతారు, ఇంకొక ఆయన వస్తారు. కానీ 10 ఏళ్ళ పాటు మీరు అలా తిరుగుతానే ఉంటారు. కోర్టులు, చట్టాలు, పుస్తకాలు, లాయర్లు, ఎందుకు ఇది? అందువల్ల దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే శాంతి భద్రతలకు సహకరించండి. మన శాంతి, మన లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేసుకుంటాం, బయట వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. ఎవరు కొంచెం పొరపాట్లు చేస్తే సరిదిద్దండి, చక్కబెట్టండి. గతంలో గ్రామాల్లో జరిగాయి. గతంలో గ్రామాల్లో పోలీసులు వచ్చి రోజు మీ దగ్గర కాపలా కాసేవారు. మా చిన్నప్పుడైతే మా ఊరికి ఏ పోలీసు వచ్చేవాడు కాదు. మేము ఇలాంటి పల్లెటూరులోనే నుంచే వచ్చాను నేను. మా గ్రామానికి ఏ పోలీసులు లేరు, మేమే అంత చక్కబెట్టి అంత జరిగిపోయింది. అసలు ఎలక్షన్స్ కూడా లేకుండా జరిగిన సందర్భాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ మరి తప్పదు కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్ని చోట్ల జరుగుతాయి. సో మీ అందరికీ నేను కోరేది అదొకటే. చాలా కాలాతీతమైంది, ఏమనుకోకుండా క్షమించండి, లేట్ అయిపోయింది. అయినా మీకు చెప్పాల్సినంత ఇగో రెవెన్యూ అధికారులు చెప్పారు, మా పోలీస్ డిపార్ట్మెంట్లో సత్యనారాయణ మా ఆఫీసర్లు కూడా చెప్పారు, మా ఏసీపీ గారు కూడా చెప్పారు. సో దయచేసి ఇన్వాల్వ్ అవ్వకండి, ఏ గొడవలోనూ ఇన్వాల్వ్ అవ్వకండి. మీ కుర్రోళ్ళకి చెప్పండి, కుర్రోళ్ళకున్న ఉత్సాహం అంతా ఓటులో చూపించండి.